చంద్రబాబు స్వర్ణాంధ్ర ఇదే మాట ప్రతిరోజు మాట్లాడుకోవడం జరుగుతోంది. ఇది 9వ రోజు. 2000 సంవత్సరం ప్రాంతంలో చెప్పారని చంద్రబాబు నాయుడు గారు 2020 నాటికి స్వర్ణాంధ్ర వస్తుందని, ఇప్పుడు మళ్ళీ మాట మార్చి 2045 దాకా పెంచారని, అప్పుడు చంద్రబాబు గారికి 70 ఏళ్ళు వయసు వచ్చే నాటి లెక్కేసుకుని స్వర్ణాంధ్ర వచ్చే సంవత్సరం ఫిక్స్ చేశారని, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి లోకేష్ గారికి 70 ఏళ్ళు దాదాపుగా వచ్చే వయసుని లెక్కేసుకుని ఫిక్స్ చేశారని, ఇదే పరంపర కొనసాగుతూ బహుశా దేవాంశ్ గారికి, చంద్రబాబు గారి మనవడు, లోకేష్ గారి అబ్బాయి, ఆయన 70 ఏళ్ళు వచ్చే వరకు ఆ వయసు లెక్కేసుకుని 2090కో 2100కో స్వర్ణాంధ్ర వస్తుందని చెప్తారేమోనని అలాగే అనిపిస్తుందని చెప్తూ వస్తున్నా. ఇప్పుడు నా మాటల్లో ఏమన్నా అసత్యం అనిపిస్తే, అవగాహన లోపం ఉందనిపిస్తే ఎవరైనా కామెంట్ పెట్టచ్చు, చంద్రబాబు గారిని స్పందించవచ్చు, లోకేష్ గారిని స్పందించవచ్చు, మాట్లాడగలిగే వయసు వచ్చి ఉంటే దేవాంశ్ గారిని స్పందించవచ్చు, వారి కుటుంబంలో ఎవరైనా స్పందించవచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా స్పందించవచ్చు, ఎక్కడైనా స్పందించవచ్చు ఎవరైనా. కానీ నిన్న ఒకరు కామెంట్ పెట్టారు, చంద్రబాబు స్వర్ణాంధ్ర అని దాని మీద నీ కామెంట్ చెప్తున్నావు అంటే నువ్వు జగన్ తాలూకా మనిషివా అన్నట్టుగా. అదేదో నేరం రిజిస్టర్ అయ్యి జైలుకు పోయేంతటి కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ సరి చేసుకోకపోతే ఒక్క ఫోన్ చేస్తే కేసు రిజిస్టర్ అవుతుంది, ఎక్కడున్నా పట్టుకొస్తారని చెప్పి నేను కింద కామెంట్ పెట్టడం జరిగింది నిన్న స్వర్ణాంధ్ర, చంద్రబాబు స్వర్ణాంధ్ర 8 దానిలో. ఇది చంద్రబాబు జాగీర్ కాదు, జగన్మోహన్ రెడ్డి జాగీర్ కూడా కాదు, పవన్ కళ్యాణ్ జాగీర్ కూడా కాదు ఈ రాష్ట్రం. చంద్రబాబు నాయుడు గారిని లేదా ఆయన విధానాలని విధానబద్ధంగా విమర్శిస్తే నువ్వు జగన్మోహన్ రెడ్డి మనిషివా అని ఎమోషనల్గా ఉద్వేగభరితంగా బ్లాక్మెయిల్ చేయాలని చూస్తే, కామెంట్లు పెట్టాలని చూస్తే, నోరు మూయించాలని చూస్తే, లేదు జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను ఖండిస్తే, విమర్శిస్తే విధానబద్ధంగా నువ్వు చంద్రబాబు మనిషివా అంటే ఈ రాష్ట్రం చంద్రబాబు గారి జాగీరా, జగన్మోహన్ జాగీరా, పవన్ కళ్యాణ్ గారి జాగీరా? అయితే వాళ్ళే ఎలా వాళ్ళ వెనకాల కొంతమంది ఉండి భక్తుల పేరుతోనూ అభిమానుల పేరుతోనూ నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది చంద్రబాబు జాగీర్ కాదు, చంద్రబాబుని అభిమానించే వాళ్ళ జాగీర్ కూడా కాదు. మీ మూఢత్వం మీకుంటే, మీ అవగాహన లోపం మీకుంటే అది మీరు సరి చేసుకుని అధిగమించుకోండి. జనం అందరూ బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని మాత్రమే మాట ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి జాగీర్ కూడా కాదు ఇది, పవన్ కళ్యాణ్ జాగీర్ కూడా కాదు. ఎవరి అభిమానులైనా కావచ్చు, వారికి ఉన్న మూర్ఖత్వాన్ని కానీ, వారికి ఉన్న అవగాహన లేమిని కానీ, అజ్ఞానాన్ని కానీ, విషయాల పట్ల అవగాహన లేకపోవడాన్ని కానీ మా మీద వేలు పెట్టి చూపించాలని చూస్తే పర్యవసానాలు కూడా చట్టబద్ధంగానే ఉంటాయి. చట్టాన్ని అతిక్రమించి మాట్లాడిన ప్రతి మాటకి చట్ట ప్రకారం చెల్లించుకోవాల్సి వస్తుంది మూల్యం. ప్రతి మాట చివరి మేము మాట్లాడుతున్నాం ప్రతి వీడియోలో కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాలి. కమ్యూనిస్ట్ ఇండియా అంటే అందరూ బాగుండాలని, ఆర్థిక సమానత్వం రావాలని, సాంఘిక సమానత్వం రావాలని, పేదరికం, నిరుద్యోగం అన్నీ పోవాలని, అత్యాచారాలు పోవాలని, నేరాలు పోవాలని, హత్యలు ఆగాలని, ఇవన్నీ అలా ఉంచితేనే మేము చంద్రబాబు భక్తులం, పవన్ కళ్యాణ్ భక్తులం, జగన్మోహన్ భక్తులం అంటే రాష్ట్రం పట్ల మీకున్న అవగాహన ఏంటో, రాష్ట్రం పట్ల మీకున్న భక్తి ఏంటో, రాష్ట్రం బాగుండాలని మీ మనసు అనుకూలంగా ఉందో లేదో ఆలోచించుకోవాలి. హద్దులు మీరిన ప్రతి మాటకి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అన్నిటికీ సిద్ధపడే వీడియోలు మాట్లాడుతున్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.